శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్భాగవతమునకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా 15వ వాల్యూంలోనికి ఈరోజు మనము ప్రవేశించబోతూ ఉన్నాము. Bhagavatham మొత్తము 12 స్కందములండి. ఆ 12 స్కందములలో 6వ స్కందములో ఉన్నాం మనము. షష్ఠ స్కంధము అంటున్నారు. ఆ షష్ఠ స్కందము ప్రథమ భాగము 14వ వాల్యూమ్గా మాస్టర్ ఇచ్చారు. ఆ షష్ఠ స్కందములో ద్వితీయ భాగము 15వ వాల్యూమ్గా మనము చెప్పుకోబోతున్నాము. ముందు ఉపోద్ఘాతమును అందించారండి మాస్టారు. ఆ ఉపోద్ఘాతముని ఈరోజు చెప్పుకుందాము. సృష్టి క్రమమును వివరించు శాస్త్రమును 2 అధ్యాయములు కలది. అందు మొదటిది బ్రహ్మాండోత్పత్తి క్రమము, రెండవది పిండాండోత్పత్తి క్రమము. బ్రహ్మాండోత్పత్తిలో చెప్పబడిన ప్రజ్ఞలు, శక్తులు మున్నగు వాని ధర్మములే పిండాండోత్పత్తి యందు కూడా వర్ణింపబడును. పిండాండమున మనస్సు, ఇంద్రియములు, ప్రాణము మున్నగునవన్నీ బ్రహ్మాండోత్పత్తికి బాధ్యులైన ప్రజ్ఞలతోనూ శక్తులతోనూ చేయబడి ఉండును. ఈ ప్రజ్ఞలు, శక్తులు బ్రహ్మాండమున దేవతలనియు, పిండాండమున మనస్సు, ఇంద్రియములు, దేహము మున్నగు వస్తువులనియు పేర్కొనబడును. జంటగా నడుచుచున్న ఈ సృష్టి పరిణామ క్రమమునందు ప్రకృతికి సంబంధించిన సృష్టి కొంత, వికృతికి సంబంధించిన సృష్టి కొంత ఉన్నది. ఈ రెండిటి సమన్వయము ప్రాచీన శాస్త్రజ్ఞుల అనన్య సామాన్య విజ్ఞాన దర్శనములలో ఒక అంశము. పంచభూతములు, త్రిగుణములు, పంచేంద్రియములు, దేశము, కాలము, దేహము, ప్రాణము, మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారము మొదలగు వాని పరిణామము ప్రకృతి సిద్ధమైనది. అట్లే సూర్య నక్షత్ర గ్రహ తారాదుల సృష్టియు సప్తలోకముల సృష్టియును కూడా. ఈ ప్రకృతి సిద్ధమైనటువంటి సృష్టి ఎప్పుడు జరిగినను ఒకే క్రమమున జరుగును. కామక్రోధములు, రాగద్వేషములు, ఈర్షాసూయ మదమత్సరాద్యులు, తప్పులు చేయుట, హత్యలు చేయుట, అవిధేయత, అసత్యము, మోసము మున్నగు వాని సృష్టి యందు కనిపించుచునే ఉన్నవి.
మున్నగునవి సృష్టి యందు కనిపించుతూనే ఉన్నవి. ఇవి కూడా ప్రకృతి సిద్ధములేనా? ఇగో ఇవి చెప్పుకుంటున్నాం కదండి. ఈ చెడంతా ఉంది కదా, హత్యలు చేయటం కానీ, అవిధేయత కానీ, అసత్యం కానీ, మోసము మున్నగునవి కానీ, ఇవన్నీ కూడా సృష్టి యందు కనిపిస్తున్నాయి కదా. ఇవి కూడా ప్రకృతి సిద్ధములేనా? ప్రకృతి సిద్ధములే అయితే కనుక వీనిని గూర్చి బాధపడుట, పరిహారములకై వెదకుట, వేదాంతము నేర్చుకొనుట, యోగాభ్యాసము చేయుట, వీని నుండి విమోచనము కోరుట మున్నగువానికి అర్థమేమి? ఇవే కనుక ప్రకృతి సిద్ధములైతే వీని నుండి విమోచనం కోరటం ఎందుకండి? కామక్రోధములను జయింపవలెను, రాగద్వేషములను దమింపవలెను మున్నగు భగవద్గీతా వాక్యాదులన్నీ కాలక్షేపపు కబుర్లేనా? అట్లు కాక ఈ రాగద్వేషాదులు దుష్టములు హరింపదగినవి అయినచో ప్రకృతి సిద్ధములు ఎట్లగును? సృష్టి ఎందువానికి నిత్యత్వము ఎట్లు సిద్ధించుచున్నది? ఇవి దుష్టములే అయినచో వీనికి ఎవరు బాధ్యులు? సృష్టింపబడిన జీవులే బాధ్యులైనట్లు కొందరు పెద్దలు కోపించుచున్నారు. వీని ఆవిర్భావము ఎట్టిది అను అంశము కూడా ప్రాచీన సృష్టి పరిణామ శాస్త్రజ్ఞులచే వివరింపబడినది. ప్రాచీన సృష్టి పరిణామ శాస్త్రజ్ఞులచే వివరింపబడిందటండి. ఏంటది? వీని ఆవిర్భావము ఎట్టిది అనేటువంటిది వివరించారు. అట్టి వివరణములలో ప్రాధాన్యము వహించున్నది వృత్రాసుర కథ. అదిగో ఈ చెడంతా చెప్పుకున్నాం కదండి, దీనికి వివరణము, దానిలో ప్రాధాన్యం వహించున్నది ఈ వృత్రాసుర కథ. అంటే లోపల వాల్యూమ్స్లో, ఈ వాల్యూమ్లో మనము ఈ వృత్రాసుర కథను చాలా విస్తారంగా చెప్పుకోబోతున్నామండి. కనుక కాలమును బట్టియే కాక ప్రాధాన్యమును బట్టి కూడా ఇది ఆది కథ అంటున్నారండి. అంటే మొట్టమొదటి కథట. కాలాన్ని బట్టి ప్రాధాన్యాన్ని బట్టి రెండింటిని బట్టి కూడా ఇది మొదటి కథ అంటూ ఉన్నారు. ఇంతకను ఈ కథలు ప్రాకృతముల వైకృతముల అనునదే సామాన్యులకు తెగని ప్రశ్న, శాస్త్రజ్ఞులకు కూడా తెగని ప్రశ్న. మనస్సు యొక్క ఆవిర్భావము ఎట్టిదో దానిని అవతరింపజేసిన దేవతలు అనబడు ప్రజ్ఞలు శక్తులు ఎట్టివారో వివరింపబడిన శాస్త్రము వేదముల యందు మాత్రమే ఉన్నది. దానిని గూర్చి చేయబడిన ప్రవచనములు ఉపనిషత్తులలో ఉన్నవి. అర్ధవాదములైన కథలు ఇతిహాస పురాణములలో ఉన్నవి.
ఇన్నిటి యందలి సమన్వయము పట్టుకొనగల ఉపదేశము నాటికిని నేటికిని వ్యక్తుల చేతిలో ఉన్నది కానీ గ్రంథములలో లేదు. ఏమండి, వీటినన్నిటి సమన్వయం పట్టుకోవాలి అంటే మాస్టర్ అంటున్నారు, అది వ్యక్తుల చేతులలో ఉన్నది కానీ గ్రంథములలో లేదు. ఉండుట సాధ్యము కాదు. ఒకరి నుండి ఒకరికి ఉపదేశమున సంక్రమించు మహావిద్యగా మాత్రమే ఇట్టి అంశముల సమన్వయము లభించును. దానిని అందింపగలిగిన వారినే ఋషులు పరమగురువులు అందురు. వారు చిరంజీవులు. వారిచే అందింపబడుతున్న సమన్వయము మొత్తమును గుప్త విద్య అందురు. పరమగురువులు వాళ్ళచే అందింపబడేటువంటి ఈ సమన్వయం ఉన్నదే, దీనిని గుప్త విద్య అంటారు. దానిని ఉపదేశము పొందిన వారికే ఇతిహాస పురాణములు, ఉపనిషత్తులు, వేదములు మున్నగు గ్రంథములు అక్కరకు వచ్చును. ఈ గుప్త విద్యను దాన్ని ఉపదేశం పొందాలండి. అది పొందిన వాళ్ళకి ఏమవుతుంది? ఇతిహాస పురాణములు, ఉపనిషత్తులు, వేదములు మున్నగు గ్రంథములు అక్కరకు వచ్చును. లేని వారికి ఈ గ్రంథములు పాండిత్య ప్రదర్శనకో పొట్టకూటికో మాత్రమే పనికి వచ్చును. అనగా తమకు పనికిరావు అంటున్నారండి మాస్టారు.
మనస్సును నిర్మాణము చేసినది దివ్యులు ప్రాకృతులు అగు దేవతలైనప్పుడు కామక్రోధములు ఎట్లు పుట్టుచున్నవి? ఇవి నిర్మాణం చేసింది దేవతలు కదయ్యా, మరి ఇంకా కామక్రోధాలు ఎందుకు పుడుతున్నాయి? భగవద్గీతలో శ్రీకృష్ణుని ఉపదేశము ఇట్లున్నది. మావితో గర్భము ఎందుకు కప్పబడి ఉన్నది? ఇంకొక విధముగా గర్భోత్పత్తి కలుగదు కనుక. శిశువు జన్మించు సమయమునకు మావి విడిపోవలెను, లేనిచో శిశువు బ్రతుకదు. అంతకుముందు మావి లేనిచో శిశువు పెరుగదు. మావి వంటివే రజస్తమస్సులు అనబడు గుణములు. ఈ శిశువుకి మావి ఎట్లానో ఈ జీవుడికి రజస్తమస్సులు అనబడేటువంటి గుణములు అట్లా అండి. అవి లేనిదే దేహము మనస్సు ఏర్పడవు. ఏర్పడిన తరువాత వానిని క్షాళనము చేసుకొననిదే మనస్సు సహజముగా పనిచేయదు. అట్లు సహజముగా పనిచేయకపోవుటయే వికృతము అంటున్నారండి. కనుక ఈ కామక్రోధములు రజోగుణ సముద్భవములని కృష్ణుడు చెప్పెను. కోడిపిల్లకు కోడి గ్రుడ్డు డిప్ప ఎట్టిదో ఈ రజస్తమస్సులును అట్టివే.
రజస్తమస్సులు లేనిదే జీవి లేడు, మనస్సు లేదు, మనస్సునకు నివేదింపబడు శాస్త్రము అంటే వేదము లేదు. వేదమెప్పుడును త్రిగుణములతో కలిసియే లక్ష్యమగుచుండును. సాధకుడు త్రైగుణ్యమును విడిచి వేదమును తానుగా గుర్తించి పట్టుకొనవలెను. ఈ త్రిగుణముల అజ్ఞానము అనబడు భాగములు, ఈ త్రిగుణములేంటి? అజ్ఞానము అనబడు భాగములు. అందున్న అంతర్యామి ఏ జ్ఞానము. అతడు జీవుడుగా ఉన్నప్పుడు తానను జ్ఞానము అజ్ఞానముచే ఆవరింపబడి ఉండును. దానివలన జీవులు వ్యామోహము చెందుచున్నారు. ఇట్లు వ్యామోహపడుట, దాని నుండి బయటపడుట సృష్టి కథలోని భాగములే గాని తప్పు కాదు. సృష్టి కథలో భాగాలే ఇవి. వ్యామోహపడుతుంటాం, దాని నుంచి బయటపడుతుంటాం. తప్పనివాడు అజ్ఞానులను బహిష్కరించువాడు పండితుడగునే కాని సత్యమును దర్శింపలేడు. ఎంత పండితుడైనను సత్యదర్శనము లేనప్పుడు రాక్షసుడగును, ఉన్నప్పుడు ఇంద్రుడు లేక శ్రేష్ఠుడగును. చూడండి, ఎంతటి పండితుడైనా సత్యదర్శనం ఉన్నప్పుడు ఏమవుతాడు? ఇంద్రుడు లేక శ్రేష్ఠుడవుతాటండి. అది లేనప్పుడు ఏమవుతాడు? రాక్షసుడగును అంటున్నారు. ఒక్కొక్కప్పుడు ఇంద్రుడిగా పనిచేసి స్వర్గము అనుభవించిన జీవి కూడా ఇంద్రుడనే పేరుతోనే పతనము చెంది రాక్షస కృత్యములు చేయును. తత్ఫలితముగా రాక్షస బాధ పొంది రాక్షసుల చేతిలో ఓడిపోవును. సంపూర్ణ స్వర్గరాజ్యమును అనుభవించుచున్న ఇంద్రుడు తన గురువును అవమానించెను. అంటే ఈ వాల్యూమ్ లోపల మనము వృత్రాసుర కథను చెప్పుకోబోతూ ఉన్నామండి. దానికి సంబంధించి మాస్టారు అదిగో ఇంట్రడక్షన్లో ఆ అంతరార్థాన్ని తెలియచేస్తూ ఉన్నారు. సంపూర్ణ స్వర్గరాజ్యమును అనుభవిస్తున్నటువంటి ఇంద్రుడు తన గురువైనటువంటి బృహస్పతిని అవమానిస్తాడు. ఈ కథలో, ఈ వృత్రాసుర కథలో మొదట్లోనే ఇంద్రుడు గురువుని అవమానిస్తాడు. గురువు కనిపింపకుండా మాయమయ్యను. దానితో లోకానుభవమే గురువుగా పనిచేయవలసి వచ్చెను. అది ఈ విశ్వము రూపముగా ఇంద్రునిపై పనిచేయును కనుక బృహస్పతిని అవమానించిన ఇంద్రుడు విశ్వరూపుని గురువుగా స్వీకరించెను. విశ్వమే గురువుగా పనిచేయునప్పుడు ఈర్షాసూయలు, హత్యాది దుష్కర్మలు తత్ఫలితముగా గురువుగా పనిచేసి పరితాపము కలిగించి జ్ఞానోదయము ఇచ్చును. దీని అర్థవాదమే ఇంద్రుడు విశ్వరూపుని హత్య చేయుట. ఇంద్రుడు విశ్వరూపుణ్ణి హత్య చేయటం అండి. ఏమిటది? విశ్వమే గురువుగా పనిచేస్తున్నప్పుడు ఈర్షాసూయలు, హత్య, దుష్కర్మలు ఇవన్నీ వీటి ఫలితాలు ఏమవుతాయి?
ఆ ఫలితాలు మనం హత్యలో, దుష్కర్మలో, చెడ్డ పనులు ఇవన్నీ చేస్తే దాని ఫలితాలను అనుభవించాలి కదండి. ఈ ఫలితాలు గురువుగా పనిచేసి పరితాపము కలిగించి జ్ఞానోదయం ఇచ్చును. అదిగో దీని అర్థవాదమే ఇంద్రుడు విశ్వరూపుని హత్య చేయుట, అందలి అబ్రహ్మ వానిని పట్టుకొనుట అను అంశములు. తనకు అంతర్యామిత్వము నారాయణ కవచము రూపమున ఉపదేశమందించిన వానిని హత్య చేయుటతో Vruthrasudu పుట్టెను. లోపల కథలో వస్తాయండి Vruthrasudu. ఇచ్చట అసురత్వము ఇంద్రునిది, అసురబాధ పొందినవాడు ఇంద్రుడు. ఇక్కడ రాక్షసత్వం ఎవరిది ఈ కథలో? ఇంద్రుడిది అంటున్నారు. అసురబాధ పొందినవాడు ఇంద్రుడు, దానికి నిమిత్తమైన కర్మఫలమే వృత్రుడు. వృత్రునిలో ఉన్నది నారాయణ ధర్మమే కానీ అసుర ధర్మము కాదు. Vruthrasudu అక్కడ అసురుడు అంటున్నాం కానీ అతనిలో ఉన్నది నారాయణ ధర్మము నాయ, అసుర ధర్మము కాదు అంటున్నారు మాస్టర్. కనుకనే ఇంద్రునకు వృత్రుడు నారాయణ ధర్మమును ఉపదేశించును. ఇంద్రుడికి ఉపదేశిస్తాడండి వృత్రుడు. మన శత్రువుగా పనిచేయుచున్నవాడు కూడా నారాయణుని మూర్తులలో ఒకడే. మన అర్హతను బట్టి వానితో శత్రుమిత్రత్వాదులు ఏర్పడుచున్నవి. ఈ కథలో రాక్షస ప్రవృత్తి కలవాడు ఇంద్రుడిగను, వానిని బాధ పెట్టినవాడు పరమభాగవతోత్తముడుగను వర్ణింపబడినది. కర్మబంధము అని అర్వాచీన వేదాంతులచే ఏది వివరింపబడెనో అదియే వేద ఋషులచే వృత్రకథగా చెప్పబడెను. చాలా ఇంపార్టెంట్ అండి ఈ వృత్రకథ. కథ రూపంలో చూస్తే, కథగా చూస్తే చాలా విచిత్రంగా కనిపిస్తుంది, ఏంటిది అని అనిపిస్తుంది. అయితే ఈ వివరణ చక్కగా మనం అవగతం చేసుకుంటే ఆ అంతరార్థం మనకు అర్థమవుతుంది. ఈ వృత్రుని శరీరము కాష్టముల యందు ఉంచబడినట్లు Rugvedamu చెప్పుచున్నది. కాష్టలనగా దుంగలని అర్థము మాత్రమే కాక సూక్ష్మ కాల విభాగములని కూడా అర్థమున్నది. కాలస్వరూపమై వృత్రుని శరీరము ఉన్నదనియు దానిని మంచి సంస్కారములతో దహించినచో రజస్తమస్సులు దగ్ధమై త్రైగుణ్య విషయమైన వేదము నిస్త్రైగుణ్యముగా వెలుగొందుననియు అర్థము. ఈ కథలోని మరి ఒక రహస్యము ఏమనగా, వృత్రాసుర పీడ ఇంద్రుని మనోధర్మమును ఆశ్రయించి ఉన్నది గాని వృత్రుని దేహమును ఆశ్రయించి లేదు.
కనుక ఈ వృత్రాసుర పీడ ఎక్కడుంది? ఆ ఇంద్రుని మనోధర్మంలోనే ఉంది, అంతేకాని వృత్రుని దేహమున ఆశ్రయించి లేదు. ఇట్టి పవిత్రమైన కథ వేదముల మీదిగా, ఉపనిషత్తుల మీదిగా ఇతిహాస పురాణములలోనికి వచ్చినది. ఈ కథ యొక్క హృదయము భాగవతమునందు వివరింపబడినంత విశదముగా ఇతర పురాణేతిహాసములలో వివరింపబడలేదు. బ్రాహ్మణములు, ఆరణ్యకములు మున్నగు ప్రమాణ గ్రంథములలో కూడా ఇంత బాగుగా వివరింపబడలేదు అనుటలో తప్పులేదు. పోతన అనువాదము ఇట్టి సందర్భములలో అమోఘము, కానీ అది ఈ ఘట్టమున మనకు లభింపలేదు. సింగర మహాకవి కూడా కవిత్రయము వారి అనువాదము వలె కొంత సంగ్రహించుట, కొంత పరిహరించుట మున్నగు దుండగములకు పాల్పడక నిర్మమముగా నిరహంకారముగా శ్రద్ధాభక్తులతో రచన సాగించెను. అంటే ఈ 5, 6 స్కందాలు సింగర మహాకవి అనువదించాడండి. 1, 2, 3, 4 పోతన మహాకవి, ఆ తర్వాత 5, 6 సింగర మహాకవి, మళ్ళీ 7, 8, 9, 10 మళ్ళీ పోతన గారు. అట్లా మనం లెక్క చెప్పుకున్నాం. కనుక శ్రద్ధాభక్తులతో రచన సాగించెను అంటున్నారు. పోతనకు కొంచెము కుడి ఎడమగా రసవదనువాదమును నిర్వహించెనని చెప్ప సాహసింపవచ్చను. కొంచెం శ్రద్ధాభక్తులతో చదువుకుని వారికి ఈ కథ క్షాళనము చేయును. శ్రద్ధాభక్తులతో చదువుకున్న వాళ్ళని ఈ కథ క్షాళనం చేస్తుందటండి. అసుర ధర్మమును పోగొట్టి భాగవత ధర్మమును ప్రసాదించును. ఆస్తిక జనుల రూపమున ఉన్న నారాయణుడు ఈ నా వివరణము కారణముగా సంప్రీతుడగుగాక. ఈ కథ సర్వజనాదరణీయమై ఆధునిక లోకమున పరమ భాగవత ధర్మము విస్తృతి చేసి కర్మబంధము నుండి జీవులను రక్షించుగాక. ఇట్లు ఎక్కిరాల కృష్ణమాచార్య. రుధిరోద్గారి శ్రావణ శుద్ధ అష్టమి సోమవారము 15/8/1983 అంటూ మాస్టారు ఈ ఉపోద్ఘాతాన్ని పూర్తి చేశారండి. మనం కూడా ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాము. రేపటి రోజున రహస్య ప్రకాశములోనికి మనము ప్రవేశిస్తాము అని తెలియచేస్తూ స్వస్తి. వాసుదేవా.